నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భర్త ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే తన తదనంతరము వచ్చే బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్లు తన భార్య పొందకూడదని వీలునామా రాయడానికి అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, సాధారణంగా ప్రతి వ్యక్తికి తనకు వ్యక్తిగతంగా కొన్ని హక్కులు రాజ్యాంగం ప్రసాదించింది. అయితే ఆస్తుల విషయంలో ఒక వ్యక్తి తాను సంపాదించిన ఆస్తి తాను బ్రతికి ఉన్నప్పుడు ఎవరికైనా వీలునామా రాయవచ్చు. అయితే ఒకవేళ ఒక వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగియో లేకపోతే ఏదైనా ఒక సంస్థలో ఉద్యోగిగా ఉన్నప్పుడు ఇతని తదనంతరం వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్లు తన యొక్క భార్యకు చెందకూడదు అని రాయడానికి అవకాశం లేదు. Hindu Adoption and Maintenance Act అందులోని సెక్షన్ ట్వంటీ టూ ఈ అంశం గురించి చాలా క్లియర్గా చెప్తుంది. భార్యకు వచ్చే భరణము, మనోవర్తి, ఇతర భర్తకు సంబంధించిన బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో ఆమెకు దక్కకూడదని రాసే హక్కు ఆ భర్తకు కూడా ఉండదు అన్న అంశాన్ని చాలా స్పష్టంగా ఆ సెక్షన్ ట్వంటీ టూలో పేర్కొనడం జరిగింది. ఎందుకంటే భార్యాభర్తలిద్దరూ కూడా ఒక వివాహ బంధం ద్వారా ఒకటైన వారు. భార్యకు భర్త యొక్క వారసత్వపు ఆస్తిలో హక్కులుండవు, భర్త సంపాదించిన ఆస్తిలోనూ హక్కులుండవు. కానీ ఆమె తదనంతరము ఆమె మొదటి లీగల్ హెయిర్ అవుతుంది కాబట్టి అనువంశికంగా ఆమె పేరు మీదనే ముందు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ తర్వాత వాళ్లకు సంతానం ఉంటే ఆ సంతానం ఆ పిల్లలకు ఆస్తి సంక్రమిస్తుంది. భర్త యొక్క వారసత్వంగా వచ్చిన ఆస్తి లేకపోతే భర్త నుంచి వచ్చిన ఆస్తి పిల్లలకు తెలియకుండా ఈ భార్య అమ్మడానికి అవకాశం ఉండదు, బహుమతి ఇవ్వడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ ప్రాపర్టీకి ఆమె అబ్సల్యూట్ ఓనర్ కాదు, ఆమె ఆ ఆస్తులను సంరక్షణ చేసే వ్యక్తి మాత్రమే అని చట్టం భావిస్తుంది. ఆ భావం ఆ సెక్షన్లో చాలా స్పష్టంగా పేర్కొంటారు. ఓకే మిత్రులారా, thank you, జై హింద్.